కావలిని కాపాడుకోకపోతే కావలి అంధకారంలో ఉండే పరిస్థితి ఉంది. అభివృద్ధి లేక అన్ని రకాలుగా అలమటించే పరిస్థితి ఉంది. మన కావలిని మనమే కాపాడుకుందామని చెప్పి ప్రతి ఒక్క ఓటర్ మహాశయులు కూడా ముందుకొచ్చి నడుం బిగించి మేము సైతం ఈ కావలిని కాపాడుకునే దాంట్లో మీతో తోడుగా ఉంటామని చెప్పి ప్రజలందరూ కూడా ముందుకొచ్చి తెలుగుదేశాన్ని ఆశీర్వదించారు, అభ్యర్థిగా నన్ను ఆస్వాదించారు, ఆహ్వానించారు. నాకు ఒక మంచి మెజార్టీ వచ్చే విధంగా ధైర్యాన్ని ఇచ్చారు. మంచి మెజార్టీని ఈరోజు నాకు అందిస్తున్న కావలి నియోజకవర్గ ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ఆశయాలు, మీ ఆలోచనలు, మీ భావాలకు అనుగుణంగా కావలిని అభివృద్ధి చేసే దాంట్లో ప్రతి ఒక్క ఓటర్ మహాశయుని యొక్క ఆశయాలు నెరవేర్చే దాంట్లో తప్పకుండా మా పార్టీ కార్యకర్తల్ని, మా మిత్రపక్షాల నాయకుల్ని అందరినీ కలుపుకొని కావలిలో మంచి అభివృద్ధి కార్యక్రమాలు నాంది పలుకుతాం. మీరందరూ ఇచ్చినటువంటి ఆనందం, మీరు ఇచ్చినటువంటి ఉత్సాహంతో రేపు జూన్ నాలుగో తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలుస్తుందని కూడా ఈరోజు కావలి నియోజక ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.